ట్వంటీ థర్డ్ ఏ రోజు పాపం బిడ్డకి నేను నాన్ వెజ్ పెట్టలే, అంత పేదరికం మాది. చివరికి ఆ రోజైనా పాపం బిడ్డకు ఒక నాన్ వెజ్ పెట్టాలని చెట్టుకు చూడగానే జామకాయలు ఉన్నాయి. ఆ జామకాయలన్నీ కూడా బుట్టల్లో కోసుకొని కాలనీ అంతా కూడా అమ్మితే పన్నె పన్నెండు రూపాయలు వచ్చి, ఆ పన్నెండు రూపాయలు తీసుకొని వెళ్ళి ఎనిమిది రూపాయలు పెట్టి నూకలు కొని ఐదు రూపాయలు తీసుకొని చికెన్ షాప్కి వెళ్ళి, బాబు ఏదైనా కొంచెం రెండు మూడు ముక్కలు చికెన్ ఇవ్వరా అంటే, పొద్దున పొద్దున వ్యధవ మొహం, పోరా ఐదు రూపాయలు కావడరా నీకు ఇచ్చేది పో అంటే అన్ని షాపులు తిరుగుతూ చివరికి ప్లీజ్ ఈరోజు మా ఫ్యామిలీ బర్త్డే బాబు కొంచెం ఇవ్వరా అంటే ఆ ఐదు రూపాయలు తీసుకొని డబ్బాలో పడేసిన కోడికాళ్ళు ఇచ్చినాడు. అవి కొనుక్కొని వచ్చి అక్టోబర్ ట్వంటీ థర్డ్న భోజనం చేసిన అనుభవం మాది. కానీ ఏ రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి మా బాధలు చెప్పుకోలే. అందుకని మా బిడ్డలని కూర్చోబెట్టి పిల్లలతో మాట్లాడతా, నానా చాలా కష్టాలలో నుంచి వచ్చిన బిడ్డ, మనం బ్రతికినంతకాలం యేసయ్యకి నమ్మకంగా ఉండాలా. ఆ రోజు ఆ విధంగా భోజనం తిన్నాం. ఈరోజు అక్టోబర్ ట్వంటీ థర్డ్ వస్తే ఆయా క్రిస్టియన్ ఛానల్స్ అంతా బిఫోరే యాడ్ వేసేస్తారు. బిఫోరే అందరు వచ్చి మా సంఘస్థులంతా మమ్మీ బర్త్డే, డాడీ బర్త్డే అని ఎంతో ఎంతో చేస్తారు. కానీ మేము పేదరికంలో రోడ్డు మీద ఉన్నప్పుడు మమ్మల్ని ఎవ్వరు పలకరించడానికి రాలే, ఎవ్వరు ఆదరించడానికి రాలే. ఒకటి చెప్తున్నా బిడ్డ, మనకు డబ్బు ఉంటే అందరు మనతోనే ఉంటారు, డబ్బు లేకపోతే ఎవ్వరు మనతో ఉండరు బిడ్డ. అది మాత్రం హండ్రెడ్.